ఏమేవ్ కాంతం, కాసిన్ని టీ నీళ్లు నా మొహాన కొట్టరాదు అన్నాడు రావు. ఇదిగోనండి ఇప్పుడే వస్తున్నా అంటూ 10 నిమిషాలకి భయం భయంగా వచ్చి భర్త ఎదురుగా నిలబడింది కాంతం. ఏమిటే ఇంత లేటు, బొత్తిగా లెక్క లేకుండా పోయింది నీకు నా మాటంటే అని అరుస్తున్నాడు రావు. కాచిన పాలు లేవండి, ఇప్పుడే పాలు కాచి తీసుకువచ్చా, అందుకే ఇంతసేపు పట్టింది అంది ఆ టీ కప్పు చేతిలోనే పట్టుకుని. అఘోరించావులే, ఇంకా ఏంటి అలా పట్టుకుని నించున్నావు, ఇలా నా మొహాన తగలెయ్యి అన్నాడు కోపంగా. వేడిగా ఉన్నాయండి బాగా అని నచ్చ చెప్పబోయింది కాంతం. అదంతా నేను చూసుకుంటా కాని నువ్వా టీ నా మొహాన కొట్టి ఇక్కడి నుంచి ఫో అన్నాడు మరింత కోపంగా. అలాగే అండి, మీరేం చెప్తే అదే అంటూ వేడి వేడి టీ రావు మొహాన కొట్టి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాంతం.
No, no, no.
ఒక వ్యక్తి, ఇంకెప్పుడు నా గుమ్మం తొక్కొద్దని చెప్పలేదు నీకు? వచ్చిన వ్యక్తి, అందుకే గుమ్మం తొక్కకుండా దాటి వస్తున్నాను. Thank you for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.